కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం జగపతి నగరంలో వేంచేసి ఉన్న శ్రీ అభయదుర్గ అమ్మవారి ఆలయంలో కార్తీక మాసం పురస్కరించుకుని శుక్రవారం నాడు గొప్ప అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. మాజీ మంత్రివర్యులు శ్రీ ముద్రగడ పద్మనాభం ఆదర అభిమానాలతో భక్తుల సహకారంతో ఈ ఆలయం నిర్మించారు. కార్యక్రమంలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ నాయకులు తోట నవీన్ కుమారుడు సాయి వరుణ్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. భక్తులు అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఆలయ కమిటీ తగిన ఏర్పాట్లు చేసింది.
దయచేసి వాటర్ బ్యాగ్ అంతా చేతులు కడగొద్దు. దమ్ముతో నీళ్ళు పెట్టారండి.
వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయం వద్ద వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా కడుపు నిండా భోజనం పెట్టి పంపిస్తారని కోరుతున్నాం. అన్న సమారాధన కార్యక్రమం ప్రారంభమైందండి. భక్తులు దొడ్డి శ్రీనివాస గారు మన అభయ దుర్గమ్మ వారి భారీ అన్న సమారాధన కార్యక్రమానికి ఇప్పుడే వంద రూపాయలు అందజేశారు. వారిని వారి కుటుంబాన్ని, వారి ఆరోగ్యాన్ని, వారి వాసులు ఆళ్ళ సాంబమూర్తి గారి కుమారుడు ఆళ్ళ గోవింద్ గారు అమ్మవారి అన్న సమారాధన కార్యక్రమానికి ఇప్పుడు రెండు వందల రూపాయలు అందించారండి. వారిని, వారి కుటుంబాన్ని, వారి ఆరోగ్యాన్ని, వారి వ్యవసాయాన్ని కూడా ఆ జగన్మాత ఎల్లవేళలా సదా కాచి కాపాడు. ఇప్పుడే వంద రూపాయలు అందజేశారండి. వారిని, వారి కుటుంబాన్ని, వారి ఆరోగ్యాన్ని, వారి వ్యవసాయాన్ని కూడా ఆ అభయదుర్గమ్మ జాజిముగ కొండయ్యమ్మ గారు మన అభయ దుర్గమ్మ వారి అన్న సమారాధన కార్యక్రమానికి ఇప్పుడే వంద రూపాయలు అందజేశారు. వారిని, వారి కుటుంబాన్ని కూడా ఆ అభయ దుర్గమ్మ ఎల్లవేళలా సదా కాచి కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం. బళ్ళు పక్కన పెట్టుకుని భోజనం చేసి వెళ్ళండి. గురువు గారు బళ్ళు పక్కన భోజనం చేసి వెళ్ళండి.
భక్తుల విజ్ఞప్తి, ప్రతి ఒక్కరు కూడా భోజనం చేసి పక్కన బళ్ళు.